హాయ్, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much. Brundavanam part 10తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్స్, హైప్స్ అడుగుతున్నాను యార్. ఎంత రిక్వెస్ట్ చేస్తున్నా అస్సలు కొంచెం కూడా మెరుగుదల మాత్రం రావడం లేదు. కొంచెం ఆలోచించండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. బుజ్జమ్మ, ఇవాళ ఫ్రైడే కదా అని గారాలు పోతూ అడుగుతుంది ఉదయాన్నే నిద్రలేచిన ఆషి. అవును, అయితే ఏంటి అని అడుగుతుంది ఐషు. శివ్ వెనుక నుండి శివ్ మెడ చుట్టూ చేతులు వేసి శివ్ మీద వాలి, మరేమో రేపు సాటర్డే కదా, ఎలాగూ స్కూల్ లేదు, తర్వాత సండే, అందుకే ఇవాళ ఒక్కరోజు వెళ్లకుండా బాగా రెస్ట్ తీసుకొని ఒక్కసారి మండే నుంచి వెళ్తాం స్కూల్కి అని ప్లీజింగ్గా అడుగుతుంది. అంతలేదు, పద రెడీ చేస్తాను అని అంటుంది ఐషు. ఆషి అన్నది బాగుంది కదా బుజ్జమ్మ అంటాడు ఆయు. నువ్వు కూడా దానితో కలిసి అల్లరోడు అవుతున్నావు ఆయు. ఇద్దరం కలిసే కదా నీ బొజ్జలో పెరిగి బయటికి వచ్చాము. ఇద్దరం ఒకలాగా ఆలోచిస్తాం కానీ డిఫరెంట్గా ఎలా ఆలోచిస్తాం బుజ్జమ్మ? అది కూడా తెలియకుండా డాక్టర్ ఎలా అయ్యావో ఏంటో అంటుంది ఆషి. ఆహా, ఇద్దరు కలిసి పుట్టినా ఒకేలా ఆలోచించాలని ఎక్కడా రాసి పెట్టలేదు. నువ్వు కొత్త కథలు చెప్పకు, వేషాలు వేయకుండా పదండి, టైం అవుతుంది అని అంటుంది ఐషు. నాన్న ప్లీజ్ నువ్వైనా చెప్పు అని ఇద్దరు శివుని కాకా పట్టడం మొదలు పెడతారు. ఇవాల్టికి వదిలే బుజ్జి అని అంటాడు శివ్. నువ్వు కూడా ఏంటికన్నా జాయిన్ అయి నెల అయింది, సెలవు పెడుతున్నారు. నువ్వు చెప్పాల్సింది పోయి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు. ఈ ఒక్కసారికి వదిలే, మండే నుంచి ఇంకా మానకుండా వెళ్తారు అని అంటాడు ఇద్దరినీ చూస్తూ. అమ్మా, మండే నుంచి పక్కా మానకుండా డైలీ వెళ్తాం, ప్రామిస్ అని గొంతు దగ్గర పట్టుకొని చెప్తారు ఇద్దరు. మీ ఇష్టం, మీ ముగ్గురు డిసైడ్ అయ్యాక ఇంకా నేను చెప్తే మాత్రం వింటారా, మీకు నచ్చినట్టు చేసుకోండి అని ఐషు వెళ్ళిపోతుంటే ఇద్దరు చేతులు పట్టుకొని దగ్గరికి లాగుతారు. దాంతో ఐషు వచ్చి శివ్ ఒళ్ళో పడుతుంది. మిమ్మల్ని అసలు అలా లాగుతారా అని ఐషు అనేలోపు ముగ్గురు వాళ్ళ సిగ్నేచర్ కిస్ చేస్తారు ఐషుకి. ఒక్క నిమిషం వాళ్ళ పనికి మురుసుకొని నన్ను ఈసారి మాయ చేయాలని చూడకండి అని లేచి కోపం నటిస్తూ బయటకు వెళ్ళిపోతుంది. నాన్న, బుజ్జమ్మకి కోపం తగ్గినట్టేనా అడుగుతారు ఇద్దరు. మీ అమ్మకి మన మీద కోపం ఎంతసేపు ఉంటుంది కానీ మీరు ఇంకెప్పుడు స్కూల్కి వెళ్ళమని ఇలా మారం చేయకూడదు అని అంటాడు శివ్.
చెయ్యం నాన్న అని అంటారు ఇద్దరు. సరే వెళ్ళి టిఫిన్ తిని ఆడుకోండి, నేను ఆఫీస్కి రెడీ అయ్యి వస్తాను అని అంటాడు శివ్. నాన్న మేం కూడా ఆఫీస్కి రామా అని అడుగుతారు. మీరు ఆఫీస్కి వచ్చి ఏం చేస్తారు? మీ అమ్మ స్టిక్ పట్టుకుంటుంది ఇప్పుడు మీరు ఆఫీస్కి అన్నారంటే అని నవ్వుతూ అంటాడు శివ్. ఊరికినే ఆఫీస్లో అందరూ ఎలా వర్క్ చేస్తున్నారో చూద్దామని నాన్న అని అంటుంది ఆషి. వరుణ్ బాబాయ్ నిన్న చెప్పాడు, నిన్ను చూసి అందరూ భయపడతారంట కదా, అది చూద్దాం అని అంటాడు ఆయు. హా, మీ నాన్నని చూసి అందరూ భయపడతారు, మీ ఇద్దరు తప్ప. స్కూల్కి వెళ్లకుండా ఆఫీస్కి అన్నారంటే కాళ్ళు విరగ్గొడతా అని లోపలికి వస్తూ వాళ్ళ మాటలు విన్న ఐషు అంటుంది. మా నాన్నని చూసి మాకెందుకు బుజ్జి భయం, కాళ్ళు విరగ్గొడితే మమ్మల్ని నువ్వే ఎత్తుకు తిప్పాలి, నీకెందుకమ్మా ఆ కష్టం. సర్లే, మా అమ్మ కష్టం చూడలేక మేము ఆఫీస్కి వెళ్ళడం మానేస్తున్నాంలే, మాకు ఆకలి వేస్తుంది, చిన్న నాని పూరి చేసిండా అని అడుగుతుంది ఆషి. వెళ్ళండి, మీ నాని చేయడం మాందు, మీరు తినడం మానరు అని అంటుంది ఐషు. ఏంటో బుజ్జమ్మ పొద్దున లేచిన దగ్గర నుంచి ఇవాళ కోపంగా ఉంది, కొంచెం కూల్ చేయి నాన్న అని ఇద్దరు కిందకి పరుగు పెడతారు. చేసిందంతా చేసి నేను కోపంగా ఉన్నానంట, నీ గారాబం వాళ్ళకి ఎక్కువైంది కన్నా, ఇలాగైతే అసలు మాట వినరు అని అంటుంది ఐషు. ఐషు చెయ్యి పట్టి దగ్గరికి లాగి ఐషు నడుం చుట్టూ చేతులు వేసి, వాళ్ళేం చేశారు బుజ్జి? ఒక్కరోజు స్కూలుకి వెళ్ళను అని అన్నారు, దానికే మాట వినరు అని అనాలా? నిజం చెప్పు, వాళ్ళు మాట వినడం లేదా? ఇప్పుడు అల్లరి చేయకపోతే ఎప్పుడు చేస్తారు అని అంటాడు శివ్. ఏం అల్లరో, అందరి గారాబం ఎక్కువైంది కన్నా, దానివల్ల వాళ్ళు కొంచెం మొండిగా తయారవుతారేమో అని భయంగా ఉంది కన్నా. నీకు ఆ భయం ఏమక్కర్లేదు, వాళ్ళు మన పిల్లలు, మన బుద్ధులు వస్తాయి కానీ మొండితనం ఎందుకు వస్తుంది? నువ్వు అలాంటి భయాలేమీ పెట్టుకోకు అని అంటాడు. సరే వదులు కన్నా అని అంటుంది. రాత్రి గ్యాప్ ఇప్పుడు ఫిల్ చేద్దాం బుజ్జి అని ఐవింగ్ చేస్తాడు. ఆహా, అయ్యగారికి పిచ్చి ఎక్కువ అవుతుంది. నీ పిచ్చి 7 ఏళ్ల క్రితమే పట్టింది బుజ్జి అని ఐషు మెడ మీద ముద్దు పెడతాడు. కన్నా ప్లీజ్ అని అంటుంది ఐషు. చాలా రోజులైంది, ఇద్దరం కలిసి ఫ్రెష్ అవుదాం పదా అని అంటాడు శివ్. ఇప్పుడు వద్దు కన్నా, పిల్లలు వస్తే అస్సలు బాగోదు అంటుంది ఐషు. వాళ్ళిప్పుడు రారులే పద అని ఐషుని ఎత్తుకొని వాష్రూమ్లోకి తీసుకువెళ్తాడు శివ్.
నాన్న నీతో మాట్లాడాలి అని బయట మొక్కలకి నీళ్లు పడుతున్న రవి దగ్గరికి వస్తుంది అమృత. ఏంటమ్మో, ఏం మాట్లాడాలి? నాన్న, నేను ఏ కంపెనీలో అయితే జాబ్ కొట్టాలి అని చూస్తున్నాను ఆ కంపెనీలో రిక్రూట్కి నోటిఫికేషన్ వచ్చింది నాన్న. రేపే ఇంటర్వ్యూ, హైదరాబాదులో వెళ్ళాలి అనుకుంటున్నాను నాన్న అని అంటుంది అమృత. ఇప్పటికిప్పుడంటే ఎలా వెళ్తారు అని అడుగుతారు రవి. ఏముంది నాన్న, నైట్ బస్కి వెళ్తాను, రేపు ఇంటర్వ్యూ అటెండ్ అయి వెంటనే మళ్ళీ రిటర్న్ అవుతాను అని అంటుంది అమృత. నువ్వు వెళ్ళగానే అక్కడ ఉద్యోగం ఇచ్చేస్తారా, ఛార్జీలు ఖర్చు తప్ప అని అంటుంది అక్కడే కూర్చొని వీళ్ళ మాటలు విన్న శారద. నేను బస్కి టికెట్స్ తీసుకుంటాను, నువ్వు వెళ్ళిరా తల్లి, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, వస్తే వస్తుంది లేకపోతే లేదు. నేహ నువ్వు కూడా వెళ్తున్నావా అని అడుగుతారు రవి. హా అంకుల్ వెళ్తున్నాను అని అంటుంది నేహ. సరే ఇద్దరికీ టికెట్స్ చూస్తాను అని ఆయన లోపలికి వెళ్తారు ఫ్రెష్ అవడానికి. అసలు నా మాట అంటే విలువలేదు ఈ కొంపలో అంటుంది శారద. ఆంటీ ఈ ఉద్యోగం వస్తే నెలకి 50,000 జీతం వస్తుంది తెలుసా అని అంటుంది నేహ. ఏంటి 50,000 అని నోరు తెరుస్తుంది శారద. అవునా ఆంటీ, అది స్టార్టింగ్ మాత్రమే, తర్వాత ఇంకా పెరుగుతుంది. అవునా, కానీ దీనికి అది రావాలి కదా. మీకు అమృత టాలెంట్ తెలీదా ఆంటీ, దానికి సులభంగా వచ్చేస్తుంది జాబ్. ఎప్పుడు అంటుంది జాబ్ వస్తే నాన్నకు కొంచెం చేదోడుగా ఉంటాను కొడుకులాగా అని. ఈ మధ్య అంకుల్ బిజినెస్ కొంచెం డల్ అయింది కదా, అదెప్పుడు ఇదే మాట అంటుంది. పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే మాకెందుకు ఇస్తుంది అని మూతి తిప్పుతుంది శారద. పెళ్లి చేసుకున్న సగం జీతం మా పేరెంట్స్కి ఇవ్వాలి అని చెబుతానని ఎప్పుడు అంటుందా ఆంటీ అంటుంది నేహ. నువ్వు చెప్తుంది నిజమేనా అని అడుగుతుంది శారద. మీ మీదొట్టాంటీ అని అంటుంది నేహ. సరే వెళ్ళిరండి అని లోపలికి వెళ్తుంది శారద. ఎందుకే అన్నీ అబద్ధాలు చెప్తావు, ఆవిడ పెట్టే ఖర్చు తగ్గించాలని నాన్న ఏదో బిజినెస్ డౌన్ అయిందని చెప్తే నువ్వు దానికి కథ అల్లావు. అంత శాలరీ ఎందుకు వస్తుంది స్టార్టింగ్లో? ఒకవేళ ఉద్యోగం వస్తే రేపొద్దున ఎక్కడి నుంచి తెచ్చిస్తాను అని అంటుంది అమృత. అడిగితే మా నాన్న అకౌంట్లో వేశానని చెప్పు అమ్మా అని అంటారు అప్పుడే బయటికి వస్తూ వీళ్ళ మాటలు విన్న రవి. నువ్వు కూడా ఏంటి నాన్న అంటుంది అమృత. ఏం పర్వాలేదు, అలాంటి వాళ్ళతో అబద్ధం చెప్పినా పర్లేదు, దేవుడి దయ వల్ల మీ నాన్న బతకడానికి కావాల్సింది వెనకేశాడు, పర్లేదు అని అంటారు రవిగారు.
సరే నాన్న, సరే నేను వెళ్ళి టికెట్స్ తీసుకుంటాను, మీరేం పట్టుకెళ్లాలో అవి రెడీ చేసుకోండి అని వెళ్ళిపోతారు అక్కడి నుంచి రవి గారు. మనం నెట్ సెంటర్కి వెళ్ళాలి మధ్యాహ్నం, మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీయించాలి అని అంటుంది అమృత. ఓకే నేను మధ్యాహ్నం వస్తాను అని వెళ్ళిపోతుంది నేహ. అమృత తన పనిలో తాను బిజీ అయిపోతుంది. హాస్పిటల్లో తన క్యాబిన్లో ఉన్న ఐషు దగ్గరికి వెళ్ళడానికి పద్మిని ప్రయత్నం చేస్తుంది. కానీ మేడంని కలవాలి అంటే అపాయింట్మెంట్ ఉండాలి అని చెప్పి ఆపేస్తుంది బయట ఉన్న సిస్టర్. ఒకసారి మేడంకి చెప్పండి నేను వచ్చానని అంటుంది పద్మిని యాటిట్యూడ్గా. నేను అంటే ఎవరని చెప్పాలి మేడం అడుగుతుంది సిస్టర్. అన్వేష్ సార్కి కాబోయే వైఫ్ అని చెప్పండి అని యాటిట్యూడ్గా అంటుంది పద్మిని. అబ్బో, అక్కడ మా సార్ కనీసం ఈవిడ వైపు చూడను కూడా చూడరు, ఈవిడ ఏకంగా వైఫ్ అంట అని గొనుక్కుంటూ మీరు అక్కడ కూర్చోండి నేను మేడంకి చెప్పొస్తాను అని లోపలికి వెళ్తుంది. ఇక్కడ పనిచేసే వాళ్ళకు కూడా ఎంత పొగరు అని అనుకుంటూ అక్కడే పచారులు చేస్తుంది పద్మిని. సిస్టర్ లోపలికి వెళ్ళి, మేడం మిమ్మల్ని కలవాలి అని ఆ అన్వేష్ సార్ వెనక తిరుగుతుంది కదా, ఆవిడొచ్చింది మేడం అని చెబుతుంది. ఆవిడికి నాతో ఏం పని అని అనుకుంటూ అపాయింట్మెంట్ ఉందా అని అడుగుతుంది ఐషు. లేదు మేడం, పైగా ఇప్పుడు అవ్వదు అంటే అన్వేష్ సార్కి కాబోయే వైఫ్ అని చెప్పు అని అంటుంది మేడం. ఆవిడ నస పడలేక వచ్చాను మేడం అని అంటుంది. అన్వేష్ సార్కి ఇంకా పెళ్ళి కుదరలేదు, అలాంటి వాళ్ళు ఎవరు మా మేడంకి తెలియదంట అని చెప్పు అని చెబుతుంది ఐషు. ఓకే మేడం అని బయటకొచ్చి అదే విషయం చెబుతుంది సిస్టర్. పద్మిని పళ్ళు నూరుకుంటూ అదే మీ సార్ని ప్రేమిస్తున్న అమ్మాయి వచ్చింది అని చెప్పు అని అంటుంది. ఇదంతా సీసీ ఫుటేజ్లో చూస్తూ పళ్ళు బాగా నూరుతుంది అని నవ్వుకుంటుంది ఐషు. సిస్టర్ లోపలికి రాగానే, ఇప్పుడు మేడం బిజీగా ఉన్నారు, వెయిట్ చేస్తే చేయమని చెప్పు, లేదా అపాయింట్మెంట్ తీసుకొని రమ్మని చెప్పు అని ఐషు చెబుతుంది. ఓకే మేడం అని వెళ్ళి అదే అక్కడ ఫార్వర్డ్ చేస్తుంది సిస్టర్. You నన్నే వెయిట్ చేయమని చెప్తావా? ఒక్కసారి అన్వేష్తో పెళ్ళయ్యాక నిన్ను ఈ హాస్పిటల్ నుంచి గెంటుతాను అని అనుకుంటూ అక్కడున్న చైర్లో కూర్చుంటుంది పద్మిని. ఐషు పేషెంట్లని చూడడం స్టార్ట్ చేస్తుంది. గంటైనా ఐషు నుంచి పిలుపు రాకపోవడంతో కోపం పెరిగిపోతుంది పద్మినికి.
ఇదంతా సీసీలో చూస్తున్న ఐషుకి నీలో సహనం అనేది అస్సలు లేదు, అయినా కూడా ఇలా చిందులు తొక్కుతూ అసహనంగా ఫీల్ అవుతూ కూడా నన్ను కలవాలి అనుకుంటున్నావు అంటే ఎలా అయినా నువ్వు మా కుటుంబంలో అడుగు పెట్టాలి అనుకుంటున్నావు అంటే ఏదో రీజన్ ఉండే ఉంటుంది అని అనుకుంటూ ఇవాళైతే నువ్వు నన్ను కలవలేవు అనుకొని తను ఓపీ చూడడంలో బిజీ అయిపోతుంది. ఇంకో అరగంట చూసి ఓపిక నశించిన పద్మిని ఇంకెప్పుడు పిలుస్తారు అని అడుగుతుంది అసహనమంతా ఫేస్లో చూపిస్తూ. పేషెంట్స్ అందరూ ఇక్కడ అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిన వాళ్ళే మేడం, వాళ్ళని ఆపడం కుదరదు అని చెబుతుంది సిస్టర్. ఓకే ఫైన్, అపాయింట్మెంట్ తీసుకునే వస్తాను రేపు అని అక్కడి నుంచి విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఐషు నవ్వుకుంటూ, మా మరిది నీకు పడలేదని నా ద్వారా మా ఇంట్లో అడుగు పెట్టాలి అని చూస్తున్నావా? అంత సినిమా నీకు నేనెందుకు ఇస్తాను అని నవ్వుకుంటూ లేచి రౌండ్స్కి వెళుతుంది. హాస్పిటల్ నుంచి ఐషుని కలవడం అవ్వక ఇంటికి వచ్చి చిందులు తొక్కుతున్న పద్మినిని చూసి ఏమైంది అని అడుగుతాడు ఆమె తండ్రి. ఆ ఐశ్వర్యకి ఎంత పొగరు నాన్న, తనని కలవడానికి వెళ్తే నన్నే అపాయింట్మెంట్ తీసుకొని అప్పుడు కలవమని చెప్పించింది, లేదా వెయిట్ చేయమని అంది. 2 గంటలు వెయిట్ చేసినా కనీసం పిలవలేదు. చెబుతా, ముందు నేను ఆ ఇంట్లో అడుగు పెట్టగానే ఈ ఐశ్వర్యనే ఇంట్లో నుంచి హాస్పిటల్ నుంచి వెళ్ళగొడతాను అని అంటుంది ఆవేశంగా. ఆ అబ్బాయితో పెళ్ళవుతుందని, ఆ ఇంటికి కోడలవుతానని పగటి కలలు బాగానే కంటున్నావు. ఇన్ని రోజుల నుంచి నువ్వు వేరే పని లేకుండా ఆ అబ్బాయి వెంట పడుతున్నావు. కనీసం ఆ అబ్బాయి నీ వైపన్నా చూశాడా? నువ్వు అనవసరంగా పిచ్చి ప్రయత్నాలు చేయడం మానేయ్ అని అంటారు పద్మిని తల్లి. నువ్వు అలా చూస్తూ ఉండు, ఆ ఇంట్లోకి అడుగు పెడతాను అని కన్నింగ్ స్మైల్ ఇస్తుంది. నీ కర్మ అని ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రాత్రి 9 అవుతుండగా అమృత నేహ ప్రయాణం అవుతారు. ఇద్దరిని బస్ స్టాప్కి తీసుకువచ్చి బస్ ఎక్కిస్తారు రవి గారు. జాగ్రత్తమ్మా అని చెబుతారు ఇద్దరికి. ఓకే నాన్న, మేం జాగ్రత్తగానే వెళ్ళొస్తాం నాన్న, నువ్వు కంగారు పడకు అని అంటుంది అమృత. సరే అమ్మా, వెంటనే బయలుదేరి రాకపోయినా పర్వాలేదు, ఒకరోజుండి ఏదైనా చూడాలి అనుకుంటే చూసి రండి అని చెబుతారు రవిగారు. మీరు చెప్పినా ఈ మేడం ఉండదులే అంకుల్, రేపు ఇంటర్వ్యూ అయిపోగానే వచ్చి బస్ స్టాప్లో కూర్చుంటుంది అని అంటుంది నేహ. నేహ వైపు కోపంగా చూస్తూ, అక్కడ మాకేం తెలుసు, ఎవరు తెలుసు నాన్న తిరగడానికి, అయినా నేను ఒక్కరోజు అక్కడుంటే ఇక్కడ పిన్ని కథలల్లుతుంది నా మీద, అవసరమా అదంతా అని అంటుంది అమృత.
దానికి ఇంకో పనేముంది, నీ మీద పడి ఏడవడం తప్ప, నీకెలా అనిపిస్తే అలా చేయి అని బస్ కదలడంతో బాయ్ చెప్తారు. బాయ్ నాన్న అని చెప్పి తన భవిష్యత్తు కోసం చేస్తున్న మొదటి ప్రయాణంను ఎంజాయ్ చేస్తూ జరగబోయే ఇంటర్వ్యూ కోసం ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటుంది అమృత. కథ కొనసాగుతుంది. మరి అమృత ప్రయాణం మొదలైంది. ఏ కంపెనీలో ఇంటర్వ్యూ కోసం వస్తుంది, ఈ ప్రయాణం తనని ఎన్ని మలుపులు తిప్పుతుంది తెలియాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి యార్. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. Thanks for watching and listening.